ఇలాంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ మన తెలుగు వారని చెప్పుకోవడానికి మనం చాలా గర్వంగా భావించవచ్చు. తెలంగాణకు చెందిన పరికిపండ్ల నరహరి గారు పేద కుటుంబానికి చెందిన ఒక టైలర్ కొడుకు అయినప్పటికీ తన హార్డ్ వర్క్ అండ్ కమిట్మెంట్ తో ఐఏఎస్ కి ప్రిపేర్ అయ్యారు. సెకండ్ అటెంప్ట్ లోనే all India seventy eighth rank సాధించి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. ఆ తర్వాత కలెక్టర్ హోదాలో పది సంవత్సరాల పాటు మధ్యప్రదేశ్ లోని ప్రభుత్వ కోచింగ్ సెంటర్ లో టీచ్ చేసి యూపీఎస్సీ క్రాక్ చేయడంలో నాలుగు వందల మంది స్టూడెంట్స్ కి హెల్ప్ చేశారు. మధ్యప్రదేశ్ లో లింగ నిర్ధారణ పరీక్షలు ఆపడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎంతో సక్సెస్ అయ్యారు. ఆడపిల్లల విషయంలో అక్కడి ప్రజల ఆలోచన ధోరణి మారాలన్న ఉద్దేశంతో లాడ్లీ లక్ష్మీ యోజన అనే స్కీమ్ ను ప్రవేశపెట్టి దాదాపు నలభై ఐదు లక్షల మంది ఆడపిల్లలకు సహాయం అందించారు. నేషనల్ బేటీ బచావ్ బేటీ పడావ్ అభియాన్ కూడా ఈ స్కీమ్ నుంచి ప్రేరణ పొందిందే. ఇండోర్ కలెక్టర్ గా పనిచేస్తున్నప్పుడు స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రాజెక్ట్ లో భాగంగా Indore cleanest city in the కంట్రీగా గుర్తింపు పొందడంలో కీలక పాత్రను పోషించారు. నరుడి రూపంలో ఉన్న హరిలా నరహరి గారు చేస్తున్న సేవలకు, తెస్తున్న మార్పుకు పనిచేస్తున్న ప్రతి చోట పీపుల్స్ ఆఫీసర్ గా గుర్తింపు పొందారు.